హాయ్ అండి, ఈరోజు నేను మినపదోసలు వేస్తానండి. దానిలోకి చట్నీ, వేరుశనగ గుళ్ళు, గులసెనగపప్పు చట్నీ చేస్తానండి. రాత్రి మినపప్పు బియ్యం నానబోసుకుని మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత చట్నీ కోసం స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో వేరుశనగ వేసుకుని దోరగా వేయించుకోవాలండి. మాడకుండా బాగా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. వేయించి అందులో వేగిన తర్వాత గులసెనగపప్పు కూడా వేసేసుకుని దీన్ని ఒక మిక్సీ జార్లో తీసేసుకోవాలండి. మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత ఆ బాండీలోనే వాటర్ పోసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకుని అందులో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. నేను కారం ఎక్కువ తింటాను, అందుకని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నానండి. ఇవి ఉడికిన తర్వాత మిక్సీ జార్లో పప్పులో కొంచెం సరిపడినంత ఉప్పు, ఈ పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. దీనిలోకి ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు పోపు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. అంతేనండి, చట్నీ రెడీ అయిపోయింది. దోశలో చట్నీ చాలా బాగుంటుందండి, ఇడ్లీలో కూడా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.